Mega కుటుంబంలో ఒక హీరో సినిమా విడుదలైతే వెంటనే ఆ కుటుంబంలోని మిగిలిన హీరోలు అందరూ సోషల్ మీడియాలో స్పందిస్తూ ఉంటారు. ఫలితంతో సంబంధం లేకుండా ఖచ్చితంగా దాని మీద ఒక ట్వీట్ చేస్తారు. అల్లు అర్జున్ ఈ మధ్య ఈ కల్చర్ కాస్త తగ్గించాడు. తన సినిమా వచ్చినప్పుడు మాత్రమే సోషల్ మీడియాలో ఎక్కువగా యాక్టివ్గా ఉంటున్నాడు బన్నీ. లేదంటే తనకు నచ్చిన హీరోల సినిమాలు వచ్చినప్పుడు స్పందిస్తుంటాడు. కానీ మిగిలిన మెగా హీరోలు మాత్రం తమ ఫ్యామిలీలో ఏ హీరో సినిమా విడుదలైనా ఖచ్చితంగా దాన్ని సపోర్ట్ చేస్తూ ఉంటారు. కానీ పవన్ హరిహర వీరమల్లు సినిమా విషయంలో మాత్రం ఎందుకో మెగా కుటుంబం సైలెంట్గా ఉంది. విడుదలకు ముందు అందరూ ఆల్ the best చెప్తూ ట్వీట్ చేశారు. కానీ ఆఫ్టర్ రిలీజ్ మాత్రం ఎవరూ మాట్లాడట్లేదు. కనీసం స్పందించడం కూడా మానేశారు. సినిమా ఎలా ఉన్నా కూడా సోషల్ మీడియాలో దాని మీద రియాక్ట్ అవ్వడం చిరంజీవికి కూడా అలవాటే. ఎందుకో తెలియదు కానీ తమ్ముడి సినిమా విషయంలో మాత్రం ఏదైనా సస్పెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఒకవేళ నిజంగా సినిమాకు నెగిటివ్ టాక్ ఉన్నా కూడా కనీసం అందులో ఉన్న మంచి విషయాల మీద చిరంజీవి ఒక ట్వీట్ చేసి ఉంటే బాగుండేది అంటున్నారు మెగా ఫ్యాన్స్. మరోవైపు రామ్ చరణ్ కూడా తన బాబాయ్ సినిమా గురించి ఏ కామెంట్ చేయకపోవడం ఆశ్చర్యకరంగా మారింది. ఇంకా చెప్పాలంటే వీరమల్లు సినిమా మీద ముందు నుంచి మెగా కుటుంబం సైలెంట్గానే ఉంది. ఎవరు ఎప్పుడు దాని మీద మాట్లాడింది లేదు. విడుదలకు ముందు మాత్రమే కాదనకుండా 1-2 ట్వీట్స్ చేశారు. అలాగే ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు కూడా స్పందించారు. కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత వాళ్ళ నుంచి ఒక పోస్ట్ కూడా రాలేదు. కనీసం సినిమా చూసారా లేదా అనే విషయం మీద కూడా క్లారిటీ లేదు. 7 ఏళ్ల తర్వాత పవన్ కళ్యాణ్ నటించిన స్ట్రైట్ సినిమా, మరోవైపు 2 ఏళ్ల తర్వాత ఆయన నుంచి వచ్చిన సినిమా, అన్నింటినీ మించి డిప్యూటీ సీఎం అయిన తర్వాత పవన్ కళ్యాణ్ నుంచి వచ్చిన మొదటి సినిమా. అందుకే వీరమల్లు మెగా కుటుంబానికి చాలా స్పెషల్ సినిమా. అయినా కూడా ఇప్పటి వరకు ఆ కుటుంబం నుంచి దీని మీద ఎవరూ స్పందించకపోవడం నిజంగానే ఆశ్చర్యంగా అనిపిస్తుంది అంటున్నారు విశ్లేషకులు. అభిమానులకు కూడా ఇది కాస్త నిరాశపరిచే విషయమే. సినిమా ఫలితంలో సంబంధం లేకుండా మెగా హీరోలు దాని మీద స్పందించి ఉంటే బాగుండేది అంటున్నారు ఫ్యాన్స్. దీని వెనుక ఎలాంటి వ్యూహం ఉందనేది తెలియదు కానీ వీరమల్లు సినిమాను మాత్రం ఒక్క ముక్కలో చెప్పాలంటే అనాథలా వదిలేశారు మెగా హీరోలు. మరొక వైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ సినిమాను బాగానే ప్రమోట్ చేసినా ఫలితం గురించి పెద్దగా ఆలోచిస్తున్నట్లు అనిపించడం లేదు. ఏదో చేశాను, సినిమా రిలీజ్ అయిపోయింది, మొక్కుబడిగా ఒకసారి మీడియా ముందుకు వచ్చి వెళ్తే అయిపోతుంది అన్నట్టు మాట్లాడేశారు. సినిమాలోని మంచి విషయాలను మాత్రమే పట్టించుకోండి, ఇది చరిత్రకు సంబంధించిన సినిమా, తెలుసుకోవాల్సిన చరిత్ర అంటున్నాడు పవన్ కళ్యాణ్. సినిమాలో గ్రాఫిక్స్ బాలేదు అనే వాళ్లకు కూడా సమాధానం చెప్పాడు పవన్. కథను పట్టించుకునే వాళ్లకు గ్రాఫిక్స్ అవసరం లేదు అన్నట్టు మాట్లాడాడు. ఏదేమైనా కూడా మెగా కుటుంబం నుంచి హరిహర వీరమల్లు సినిమా మీద ఎలాంటి ట్వీట్ లేకపోవడం సందేహాలకు తావిస్తోంది. మరి రేపు ఓజీ రిలీజ్ టైంలో కూడా ఇలాగే సైలెంట్గా ఉంటారా, లేదంటే అప్పుడు ఏదైనా సందడి చేస్తారా అనేది చూడాలి. సెప్టెంబర్ 25న ఓజీ విడుదల కానుంది. ఆగస్ట్ 1న లిరికల్ సాంగ్ విడుదల కానుంది.